గణపతిని ఎర్రచెరువుకు తీసుకెళ్తున్నాము. ఎర్రచెరువుకు తీసుకెళ్తున్నాము. మా తమ్ముడు ఎత్తుకున్నాడు. సో మా పిల్లలకి ఇట్లా అందరం కలిసి వెళ్తున్నాము ఎర్రచెరువుకు. కీర్తన, హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం. గిన్నెనా అమ్మ వేసేది? అవతలనా? అవతల కాదా? పోయినసారి అవతల కదా వేసింది.
అవతలనే వేసినాం.
ఈయనే ఈయనే.
అవతల గిన్నె గిన్నె మరాఠాలు మనకు కలిసి ప్రసాదం పెట్టారు.
మరటోడు రాలేకపోయినా ఏమి ఇయ్యాలి ఇంకా.
వాళ్ళు ఎప్పుడో వచ్చి పోయారు.
గణపతిని తీ- తీసుకుపోతున్నాం. గణపతిని తీసుకుపోతున్నాము ఎర్ర చెరువుకు. లైక్ చేయరు ఫ్రెండ్స్, కామెంట్ చేయరు.
Like, share, comment.
ఆ, ఈ మా పొట్టి స్వామి మాట్లాడతాడట. ఏరా స్వామి, ఏయ్ మాట్లాడా, మాట్లాడు.
నువ్వే వచ్చి
నీకు నీకు ఇట్లా పెడతా. ఆ, మాట్లాడు.
Like, share,
అందరు పట్టుకోరు ఒకసారి.
Ganapati Bappa.
ఆ, లైక్ చేయరు మా గణపతికి, మా మా గణపతికి లైక్ కొట్టుర్రి.
జై
Ganapati Bappa.
ఓ, ఏ ఇట్రా ఇట్రా ఇట్రా. ఈ జై.
గంగమ్మ.
నిమజ్జనానికి బయలుదేరుతూ సిద్ధంగా ఉన్నాడు.
గణపతికి.
ఈ- ఈ- లేవు కదా. ఏయ్! అరే మీదకి ఎక్కు. గ- గ- అటు లాస్ట్కి వేద్దాం దా, మనం అటు లాస్ట్కి వేద్దాం. గి- గిటు గిడ ఏది? ఆ? రేపు పొద్దుగాలే చేసి దూతి, ఇక వాకింగ్కి వచ్చేది దూతి. మరి ఇప్పుడు మర్చిపోయినాక మళ్ళీ ఇంటి దాకా ఏం పోతామే? ఇగో ఈడ కింద మంచిగా లేదురా, చూసి ఈడ బాగాలేదు.
నేను వీడియో తీస్తాను మొన్న.
ఇగో ఇది ఎర్ర ఎర్రజెరువు ఫ్రెండ్స్, ఇది ఎర్రజెరువు. హలో కొత్వాల్ ప్రవీణ్ ఛానల్ అట. ఆయన పంపారు, హలో అని పంపారు. నువ్వా? ఆ, నువ్వే చూసినావా?
గడ్డి ఇస్తారు వినాయకుడు తెలుగు. గడ్డి ఇస్తారు వినాయకుడు తెలుగు. ఇస్తారు మున్సిపాలిటీ వాళ్ళు. అంతే అంటే అది తీయాలి.
ఇదైతే మొత్తం ఎర్రచెరువు.
మొత్తం ఆకులు మొత్తం నిండినాయి ఫ్రెండ్స్.
దీపం ముట్టి, దీపం ముట్టి.
ఏ ఏ జర ఆగు.